మగవాడివేనా? కాబట్టి నీ మగతనమే హీనమైపోయి నేటి నుంచి నీవు నపుంసకుడవై సంచరించవుగా అని చెప్పిన నాకు శాపం వస్తుంది. అప్పుడు దేవేంద్ర వారు నా చెంతకు విచ్చేసిన ఆయన, రాబోతున్నటువంటి అజ్ఞాతవాసం, ఈ అజ్ఞాతవాస సమయమున మీ అన్నదమ్ములు 5 మంది, మీ భార్య అయినటువంటి ద్రౌపద 6 మంది ఒకే పురమున ఒకే ఇంట ఉండవలనని ఆనాటి పెద్దల సమక్షాన కట్టడి. మరి నీలాంటి వాడు ఎక్కడున్నా కూడా మరి ఓడిన వారిని గెలిచిన వారు అజ్ఞాతవాస సమయంలో వెతక చూస్తున్నవారు. ఏ ఒక్కరు బయలుపడినా తిరిగి 12 ఏళ్ళు అరణ్యవాసం, ఒకే ఏడు అజ్ఞాతవాసం చేయవాలి. కాబట్టి ఈ రూపాన్ని పరులు ఎవరికి తెలియకుండా నీకు వసరకాలం ఉపయోగపడుతుంది నాయన, తదుపరి నీకు యథారూపం వస్తుందని చెప్పి ఈ శాపాన్ని నాకు వరంగా ఇచ్చాడు. అప్పుడే చెప్పాడు నాయన, ఎప్పటికి ఎవరికి ఏ విద్యలు అవసరమో కాస్త సంగీత విద్యలు నేర్చుకోరాయన అన్నాడు. తండ్రి, ఈ వయసులో నాన్న విద్య నేర్చుకున్నట్టుకు వయసుతో పరిమితి లేదు, నేర్చుకోనాయన అన్నాడు. అప్పుడు దేవలోకమును నేర్చినటువంటి సంగీత విద్యల చేత మరి నీ మాదిరిగా మీసాలు జీడి జీడి నాకు అదే అలవాటు అయిపోయింది. ఇప్పుడు అది పోయిందిలే, ఇది పోయింది, మనకి ఇది మిగిలింది. మరి నాకాడికి పెద్దవాళ్ళు ఇరువురు కూడా విరాట నగరం బాగున్నదని చెప్పి అక్కడికి చేరి ఉన్నవారు. మరి నేను కూడా బృహన్నలని నామధేయము చేత విరాట నగరమునున్నబడినటువంటి బాలబాలికలకు నృత్య గీతాది విద్యలకు నేర్పించుకుంటూ వసరకాలము తలదాచుకునేదనుగాక. వచ్చను నా పంచాకుండై ఇప్పుడు పాంచాల సుతుడు పాంచాల సుతుడు ముచ్చట సుభద్ర దేవి విభుడు వచను వేడుక వచను వేడుక వచను వేడుక ప్రణయ రూపమున మోహిని విధమున తెలుపుతూ అబ్బా, యాదవరా బావల్లా?
పోతా అంటే దావ కనపడతా ఉంటుంది.
అంతేనా? నిన్ను పోయి పోయి తొట్ట తిరిగి నిన్ను అడిగితే ఇంకైతే ఎవరు చెప్పలేము నాకు దావా. పోనీలే, ఎట్టో ఒకటి కింద మీద పడిపోతా అంటే ఏం పోతా ఉంది. అచ్చా లందముగా పదము లందు నడయగను పెరయ నడయగను పెరయ చంద్రహాసములో అంగమోనందు ముందు కేశములు మోహిని వేషము కేశములు మోహిని వేషము వచ్చిన చంద్రహాసములు.